నల్లగొండ జిల్లా మరిగొండ మండలం విధానటువంటి ఘటన ఇక్కడ చోటు చేసుకున్నది విషయానికి వస్తే మల్లిరెడ్డి మాధవ్ రెడ్డి సుశీలమ్మ ఉన్నటువంటి ఇల్లు అంటే ఇక్కడ ఇల్లు కూలగొట్టాల కన్న తల్లిదండ్రులు ఉన్నటువంటి ఇల్లును కూలగొట్టాలని ఆలోచన చేసినటువంటి కొడుకు కసాయి కొడుకు అని చెప్పొచ్చు ఆ శ్రీనివాసరెడ్డిని ఇక్కడ ఉన్నటువంటి అంటే నిజంగా కూడా ఆ ఇల్లుని ఎందుకు కూలగొట్టాలనుకుంటున్నాడు దాని వెనకాల అసలు ఏం జరుగుతుంది అంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి ఇల్లును ఎందుకు కూలగొట్టాలనుకుంటున్నాడు ఆ కొడుకు అనే విషయాన్ని పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రుల మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం వాళ్ళు ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నాం చూడొచ్చు ఆ ఇల్లుని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా మనం మనకు లో కనపడతా ఉన్నది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకు నీ కొడుకు అసలు ఇల్లును కూలగొట్టాలనుకుంటున్నాడు అంటే కోర్టు నుంచి కావచ్చు అక్కడ ఉన్నటువంటి ఆ నల్గొండ కోర్టు నుంచి కావచ్చు సుప్రీంకోర్టు నుంచి ఎక్కడి నుంచి అయినా ఒక నోటీసు ద్వారా ఉన్నటువంటి కన్న తల్లిదండ్రుల ఇల్లును కూలగొట్టాలని చెప్పేసి వాళ్ళు హైకోర్టు మెట్లెక్కినటువంటి ఆ కసాయి కొడుకు యొక్క వార్తను వాళ్ళ తల్లిదండ్రుల మాటల్లోని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి రండి ఏం మనము మాధవ రెడ్డి సుశీలమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం వాళ్ళ కొడుకు అసలు ఏం జరిగింది ఎందుకు వీళ్ళు కట్టుకున్నటువంటి మనం చూడొచ్చు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం వాళ్ళ ఇల్లుని ఎందుకు కూలగొట్టాలనుకుంటున్నాడో వారి మాటలు అడుగుదాం చెప్పండి నమస్తే అసలు మీ కొడుకు పేరు ఏం పేరు శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ అసలు ఎందుకు శ్రీనివాస్ రెడ్డి మీరు ఉన్నటువంటి ఇక ఆయన మతలే ఏముందో గాని నేను పర్మిషన్ తీసుకోకుండా కట్టినని ఒక ఒక పొరపాటు ఏం జరిగిందంటే నేను పన్నెండు గుంటల భూమి కొన్నా కొని అందులో ఒకరోజు సుమారుగా రెండు గుంటల అందాదల ఇరవై ఐదు సంవత్సరాల కింద ఇల్లు కట్టిన ఇల్లు కట్టి వాళ్ళ పెండ్లు చేసిన అన్ని ఇళ్ళనే చేసినాక ఈ జాగాల ఆయన ఇట్లా వచ్చిండు అని ఒక ఏడు ఏళ్ళ నుంచి మమ్మల్ని సతాయించుడు సతాయించి శంకర్ నాయక్ అని ఆ మానవ హక్కుల కమిషన్ నుంచి వచ్చి అన్ని సర్ది చెప్పి బతిలాడి తల్లిదండ్రుల మీద ఇట్లా చేసుడు తప్పు ఇట్లా ఇట్లా చేయొద్దు అది ఏమని ఉంటే మాట్లాడుకోని అన్ని బుజ్జగించి అన్ని చెప్పి పేపర్ ఇప్పుడు ఈ గంటలకు కూడా కొట్టమని వస్తే వాళ్ళు చాలా బాధపడారు తల్లి ఏడ్చింది నేనేచిన ఇక నాలుగు రోజులు ఊకుండా ఇప్పుడు హైకోర్టులు మెట్టు మెట్టు పోయి అలా పేపర్ వచ్చింది వాళ్ళ పెళ్లి చేసినాం పెద్ద రెండు భూమి మా మీద మేము చేసింది ఏం చేయాలి అంత కోట్లు అట్లా కూడా మొన్న పోలీస్ స్టేషన్ పోయిండు జడ జడగొట్టిపోతే కూడా పోలీస్ స్టేషన్ పెట్టి పోలీస్ స్టేషన్ ఆడాలి నానంటే వద్దురా కోర్టు అవసరం లేదు నాయన అది ఇప్పుడు రాదు మీ పిల్లలు ఆగని చేస్తావు ఎకరాలు చేస్తాం ఆయన ఒక ఎకరాన్ని అసలే నీకు వద్దు భూమి అంటాను మేము ఎట్లా బతకాలి కాలు లేవు రెక్కలు లేవు మాకు అల్లని పెద్ద చేసిన వాళ్ళ ఇళ్ళు కట్టించిన ముగ్గురికి మూడు ఇంట్లో కట్టించిన పట్టణం వల్ల నిమ్మలంగా బతురు మేము ఎట్లా బతకాలి మా బాధ ఏంది ఇప్పుడు మొత్తం ఎన్నికలు ఉంటది ఎన్ని గుంటల భూమి పన్నెండు గుంటల భూమిని ఆయన గుంటలు చేసినాం కొని అంటే మీ ఇద్దరు కొడుకులకు శరారు గుంటలు చేసినాం చేసి ఒక రెండు గుంటలు నీళ్ళు కట్టుకొని అందరి సమస్య వల్లే నీళ్లు నీళ్ళు ఆయన పెండి ఇళ్ళనే చేసిన ముగ్గురు పెండి నీళ్ళనే చేసిన వాని కొడుకు ఇళ్ళనే పుట్టిండు కొడుకు పుట్టగానే హైదరాబాద్ లో బతకని పోయిండు బతక నీళ్ళు నా కొడుకు కదా ఏడ బతి అనుకున్నా కానీ ఇంత ఖర్చు పెడితే మేము ఎట్లా బతకాలి హైదరాబాద్ లో కూడా ముగ్గురికి వేరు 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 ఇండ్లు ఉన్నాయి ముగ్గురు ఉన్నాయి మొత్తం మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది మరి మాకు పద్నాలుగు ఎకరాల భూమి ఉండే ఆయన పద్నాలుగు ఎకరాలకు మూడు ఎకరాల నా బిడ్డకి ఇచ్చిన పదకొండు ఎకరాలు రెండు ఎకరాలు తొమ్మిది ఎకరాలు ఉంది ఉంది తొమ్మిది ఎకరాల మీద పట్టు ఆయన తొమ్మిది ఎకరాల భూమి నీ కొడుకులకి ఇద్దామని మీరు సిద్ధంగా ఉన్నది ఓకే మన అన్నా ఆయన పోలీస్ స్టేషన్ నేను చెప్పిన చిరగాల్లో నీకు చెరునాలుగ ఎకరాలు చేస్తాం ఆయన పిల్లలు ఆగం చేసి మీరు ఆగం అయితారు చిరి నాలుగు ఎకరాల భూమి చేస్తా ఒక ఎకరం మా అమ్మ పేరు మీద నా పేరు మీద ఒక ఎకరం ఉంచుకుంటాం ఆయన అని చెప్తే వద్దద్దు నీ కో కోట్లో చూసుకుంటా నేను నాకు అవసరం లేదు నీకు సెంటు భూమి కూడా వద్దు రూపాయి పైసలు వద్దు అంటే ఎట్లా బతకాలి మేము మమ్మల్ని రోడ్ మీద పట్టిన ఇల్లు కట్టుకొని ఇల్లు ఉందామంటే కూలగొడితే నేను వస్తాను ఆయనకి లేదు ఆయన ఇప్పుడు వచ్చినా ఇల్లు ఇస్తా కూలగొట్టకుండా కూలగొట్టేందుకు మేము కన్న బాధపడి కట్టుకున్నాను ఆయన ఇల్లు కూలగొడితే ఏం వస్తుంది మేము ఎట్లా బతకాలి ఇద్దరికి అక్కుందని చెప్తున్నాను నేను కావాలంటే ఈ కొక్కనికైనా ఇస్తాను ఇల్లుని ఇప్పుడు కావాలంటే కానీ నన్ను ఇబ్బంది పెట్టు నేను నేను పోయినాక నీకు రాసి పెట్టు రాసి పెడతా అట్లా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు నాన్న మేము ఇబ్బంది పెట్టి ఎట్లా బొమ్మే కాలు లేవరు ఎక్కడ డబ్బా ఏమి నాకు వచ్చి లేబెండి కొంచెం ఎక్కడ పోమే ఇప్పుడు మా ఇబ్బంది రెండు రుణలెగ్గర అమ్మి రుణం దిగ్గి ఆయన చేసిన అప్పులు కొన్ని మేము చేసిన అప్పులు కొన్ని ఆర్థిక పరిస్థితి బాలేక అమ్ముకుంది అప్పులు తీర్చినాం అప్పులు తీర్పేటప్పుడు కూడా నాయన నాయన కాళ్ళు నొప్పులు వచ్చినరా కరోనా వచ్చిందిరా నాయనకి ఇబ్బంది ఉందిరా అప్పులు వచ్చినరా ఇట్లా కూడా మీ నాయన చేస్తే పిని ఎగులు ఏమని రా మన పిడికి సంసారం చేసినా చెప్పిన మీ ఇష్టం ఏమైనా చేసుకో అన్నాడు ఏమైనా చేసుకోవాలంటే ఇంటికి వచ్చి చేసినాం మేము చేస్తా నేను సంతకం పెట్ట కూడా ఒక అమ్మి నీకు చిన్న కొడుకు ఏ అంటాడు ఆయనకి ఇయలేదురాణం ఏమన్నా చేస్తారా అందరు నాకు సమానమేరా అంటే నువ్వు మా సగ్ ప్రమాణం భూమిని ఇద్దరికి సరి సమానంగా మీకు ఒకటే దగ్గర ఉన్నది భూమి ఉన్న భూమిలోనే మీరు ఇంత ఇల్లు కట్టుకున్నారు ఇల్లు ఈ ఇల్లు గోల కొద్ది పెద్ద కొడుకు శ్రీనివాసం అంటుండాలి ఇల్లు ఉండొద్దు నా దాంట్లో అక్రమంగా ఇల్లు కట్టిన అక్రమంగా ఎట్లా కట్టినట్టే మేము ఇల్లు అందరు ఉన్నప్పుడు అందరి సమస్యలే కట్టిన ఇల్లు నీ పెళ్లి చేసినా నీ కొడుకు పుట్టిండు బుట్టి పెళ్లి చేసినా ఈయన పెళ్లి చేసినా అందరు చేసినా మీరు పండుగ అంటే రమ్మన్న నేను వద్దంట లేదు నేను వచ్చి ఉండమంటున్నా నాలుగు రోజులు అమ్మ నాయన రావాలి వచ్చి చూడ్చిపోవాలి కానీ మమ్మల్ని లేదు కాకుండా మిమ్మల్ని ఇంట్లో కూడా కొడతా అంటే ఎక్కడ ఆయన మేము చెప్పు అది పరిస్థితి మాది మేమంటే నాలుగు రోజులు ఎట్లా ఇటు ఎట్లా చేస్తే ఏమో నాకు ఆంతోని బాధ ఉంది వాని పిల్లలు ఆగవైతే ఆగబోతున్నాడు వానికి అర్థం తెలుస్తలేదు నేను ఏం చేసే చెప్పి దానికి పెడుతుండ్రు పోలీస్ చేయండి దండం పెట్టింది తండ్రి వద్దురా నీ పిల్లలు ఆకపోతే రుద్దు కొడుకాని నిజంగా కూడా కన్న కొడుకు బిడ్డైనా కొడుకులైనా ఎవరైనా ఉన్నటువంటి ఆస్తిని సమానంగా పంచాలని చెప్పేసి ఎవరైనా అనుకుంటాం కానీ వాళ్ళు కూడా అదే పని చేసిరు ఉన్నటువంటి పెద్ద మనుషులు వాళ్ళకు ఉన్నటువంటి పద్నాలుగు ఎకరాల భూమిని మూడు ఎకరాలు ఉన్నటువంటి బిడ్డకు కట్నం కింద ఇవ్వడం జరిగినది ఉన్న రెండు ఎకరాల భూమిని అప్పులు కావచ్చు అనారోగ్య పరిస్థితులు కావచ్చు వాళ్ళకు ఉన్నటువంటి ఆ అప్పుల్ని గర్వంగా బతకాలని చెప్పేసి ఊర్లో మంచిగా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆ రెండు ఎకరాల భూమిని అమ్మి ఉన్నటువంటి కట్నం అప్పులు తీర్పుకోవడం జరిగింది అంతేకాదు ఉన్నటువంటి తొమ్మిది ఎకరాల భూమిని కూడా ఆ ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుతానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఇదే కాదు హైదరాబాద్ లో కూడా ఉన్నటువంటి ఇద్దరు కొడుకులకు కావచ్చు బిడ్డకు కావచ్చు ముగ్గురికి కూడా అద్భుతంగా మంచిగా ఇల్లు కట్టుకొని ఉన్నారు కట్టించినటువంటి వ్యక్తులు వీలే ఇంకా కూడా బియ్యం రెడ్డి లో ప్లాట్ అమ్మి కూడా వాళ్ళు ఇల్లు కట్టడం జరిగింది ఇంత చేసినా కూడా ఇక్కడ ఊర్లో ఉన్నటువంటి మనం అదే లొకేషన్ లో ఉన్నాం ఈ ఊర్లో ఉన్నటువంటి ఈ భూమిని చూసుకోవచ్చు ఈ ఉన్నటువంటి ఎనిమిది గుంటల భూమిని ఈ పన్నెండు పన్నెండు గుంటల భూమిని ఇద్దరికి సమానంగా ఆరు ఆరు ఎకరాలు ఇద్దరికి సమానంగా ఇద్దరికి పట్టా చేసినటువంటి సందర్భం ఈ పట్టా చేసినటువంటి ఈ పన్నెండు గుంటలలో ఆ ఇద్దరు కొడుకులు ఉండాల్సిన హక్కు వాళ్ళిద్దరికి ఉందని చెప్పేసి వాళ్ళ మాటల్లో చెప్తా ఉన్నారు ఈ పన్నెండు ఎకరాల్లో ఉన్నటువంటి ఈ గుంటలలో ఎకరాలు మాత్రమే ఈ ఒక చిన్న ఇల్లు రెండు గుంటలు మాత్రమే ఒక రెండరలో ఇల్లు కట్టుకొని వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు వాళ్ళు ఇక్కడ నివసిస్తా ఉన్నారు ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ పెద్ద మనుషులు ఉండే ఈ రెండు రూమ్ లో ఇల్లు కూడా వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి కూలగొట్టాలి ఈ ఇంట్లో మీరు ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఒకసారి ఆలోచన చేయండి ఇట్లాంటి కసాయి కొడుకు ఎవరికైనా ఉంటాడా ఒకసారి మీరు ఆలోచన చేయండి ఎందుకు వీళ్ళు ఉండేటువంటి ఇల్లు నీకు ఇచ్చే అంటే ఇప్పటికైనా సరే ఈ ఉన్నటువంటి ఇల్లును కూడా నీకే ఇస్తాం మేము చచ్చిన తర్వాత ఈ ఇల్లు నీకే ఇస్తుంది నేను ఉన్న రోజు ఉంటామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు చాలా పేపర్లు చాలా సేపటి నుంచి పట్టుకొని చూస్తున్నాడు ఏదో చూపియాలని చెప్పేసి ఆ పేపర్లలో ఏముంది అసలు ఏంది ఈ పేపర్లు దేని గురించి అసలు ఏంటిది ఇల్లు కూలగొట్టమని డిఎల్పిఓ సార్ అని ఆయన అనిపించుకొచ్చిండు వాళ్ళ నుండి తల్లిదండ్రులది ఇది పద్ధతి కాదు మీరు సామరస్యంగా మాట్లాడుకోవాలి ఎవరైనా తల్లిదండ్రులను దేవున చూడాలి కానీ ఇల్లు కొట్టుడు గ్రామ పంచాయతీల పెట్టుడు కలెక్టర్ పెట్టుడు బాగుండదు అని అన్నాక కొద్ది రోజులు ఊకుండు మళ్ళీ హైకోర్టు నుంచి నిన్న ఒక కాగితం పంపిండు ఇది ఇంగ్లీష్ లో నాకు తెలియదు అది ఒక ఆయనకు చూపిస్తే ఇట్లా ఇల్లు కూలు కొట్టవని వచ్చింది అనగానే మేము మిమ్మల్ని వెతుకుంటు వచ్చినా పన్ను కట్ట ఉన్నాయి రసీదులు ఉన్నాయి రసీదులున్నాయి నా పేరు మీద ఉంది కరెంటు పన్ను కడుతున్నాం పన్నెండు పన్నెండు గుంటల భూమి కొని స్టాంప్ పేపర్ మీద రాపిచ్చిన నేను రాపిచ్చి పన్నెండు గుంటలు వాళ్ళ పేరు మీద ఉంటే బాగుండదు అని సిరి గుంటలు చేపించిన గాని ఈ టీనా ఈ టీనా అని చేపలే అద్దులు పెట్టలే అద్దులు పెట్టలే పన్నెండు గుంటలు ఇద్దరికి అక్కు నేనే చేపించిన పైసలు నేనే కట్టాను సొంతం ఖర్చులతో ఇల్లు కట్టినాం పెండ్లి ఇల్లు చేసినాం నాకు తెలియకుండా ఇల్లు కట్టిండని అని మళ్ళా హైకోర్టు మెట్లు ఎక్కిన నా తోటి కాదు సార్ ఈ ఐజీ హైకోర్టు నా పిల్లలని బాధపడడం ఆయన మా పిల్లలు కాదు వీళ్ళు అనుకోలే మేము మా పిల్లలు మా నాయన మా అమ్మ అనుకుంటలేరు మా పిల్లలు కదా మా పిల్లలు కదా మంచిగా ఉంటారు కదా మమ్మల్ని తాతారు కదా అనుకున్నాను ఇంత ఇబ్బంది పెడతాం అనుకోలేదు నాయన మేము నా కట్టులో మస్తు బాధ ఉంది నేను ఇల్లు తప్పిన బతుక బతకలేదు అబద్ధ చంద్ర నిలువతో బతికిన ఎవరినైనా పలానమ్మ ఏం చేసిందని అడుగు వీళ్ళు పది మందిని తెలుసుకో ఎవరన్నా ఒక్కరి శ్రద్ధ అంటే బతికి నాన్న ఒక్క నన్ను చెడ్డు అనిపించేవాను అన్నిటి కూడా అనిపించేవాను నిన్న వానికి తెలిసి నేను మంచి ఎందుకు చెడు ఇప్పుడు ఇట్లా ఎందుకు తయారైనా సైకో తయారైనా ఎందుకు తయారైనా లేదు నాన్న నాకు అట్లా అది పరిస్థితి ఊళ్ళో వంద మందిని తెలుసుకోవాను మీ అమ్మ మీ నాయన మంచోళ్ళు కాదంటే ఇప్పుడే వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి అంత ఖర్చు ఎందుకు వాని అమ్మాయి కదా నేను కనలేదా పెద్ద చేయలేదా పెళ్లి చేయలేదా నేను ఎన్ని బాధలు పడ్డా వాని కొరకు ఎందుకు ఇట్లా చేస్తుండో నాకు అర్థం అవుతలేదు సైకో సైకోతాయారే నాకేమైనా పట్టిందా ఏమన్నా తెగులా మరి ఏందో నాకు అర్థం అవుతలేదు అది అట్లా కూడా నాకు తిట్టబుద్ధి అయితే నా కొడుకే కదా ఆగమవుతాడు ఏమో నా పిల్లలే కదా అనుకుంటున్నాను ఇంకా మా అమ్మ నాయన వాడు చెప్పిన నువ్వు ఆ ఎకరం అమ్మ పేరు మీద ఆల్రెడీ కొన్నదే ఉంది నేను ఒక ఆరెకరం ఉంచుకుంటాం నా క్లాస్ మేట్లు అందరు చచ్చిపోయారు ఇటువంటి కొడుకులతోటి అందరు చచ్చిపోయారు ఒక్కళ్ళిద్దరే చిక్కిరు మధుసూదన్ రెడ్డి అని నరసింహారెడ్డి తమ్ముడు పొడుకు టార్చర్ తోటే గుండె సరిపోయింది ఆ పేరు కూడా వస్తా సా నేను నాకేమన్నా అయితే ఇంటికి దష్ట పేరు రావద్దా అని తల్లి ఏడ్చేది అది ఏం అంతకన్నా ఎక్కువ ఏం చెప్తాం మనం చూశారు కదా వాస్తవానికి ఇక్కడ వాళ్ళు చూపించినటువంటి ఆదరణతో సహా ఇక్కడ మనం చూసుకోవచ్చు అంటే కన్నా తల్లిదండ్రుల ఇల్లు కూలగొట్టాలని కోర్టు మెట్లెక్కిన సై అని చెప్పొచ్చు ఇక్కడ ఇక్కడ వాళ్ళు నిజంగా కూడా అక్రమంగా ఇక్కడ చూసుకుంటే మనం అక్రమంగా ఇల్లు నిర్మించాలని చెప్పేసి ఇల్లుని కూలగొట్టాలని చెప్పి చెప్తున్నాడు అయితే ఇక్కడ మన వాళ్ళు పన్ను కడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి మనకు వచ్చినటువంటి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మన ఇంటి దగ్గరకు వచ్చి ఇల్లు మాట్లాడింది ఇక్కడ తల్లి వాటర్ ఇస్తుంటే కూడా తాగలేని పరిస్థితి అక్కడ ఉన్న శంకర్ నాయక్ కూడా చెప్పినట్ట అరే అల్లా ఇష్టం కూడా ఏం కలపలేదు వాటర్ తాగని చెప్పి కూడా ఆ రోజు వాళ్ళు చెప్పిన మాటలు మనం వినొచ్చు వాళ్ళు ఇంటి పన్ను ప్రతి నెల వాళ్ళు అంటే ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి నెల కరెంటు బిల్లు కడుతున్నారు వాళ్ళు ఇక్కడ ఇంటి పన్ను కడుతున్నారు తర్వాత వాటర్ పన్ను నీళ్ల పన్ను కూడా కడుతున్నారు అన్ని అథారిటీలు తో సహా వాళ్ళు క్లారిటీగా ఉన్నారు ఇంత ఉన్నాక కూడా అక్రమంగా ఇది ఇల్లు నిర్మించారని చెప్పేసి దీనికి కూలగొట్టాలని చెప్పేసి ఆ శ్రీనివాస్ రెడ్డి నిజంగా కూడా మీరు ఆలోచన చేయండి ఎందుకంటే రుదాభవనం ఉన్నటువంటి కన్న తండ్రిదండ్రుల్ని ఎవరైనా ఆ ప్రేమగా ఆప్యాయతగా ఈ వృద్ధాపనలు ఉన్నప్పుడు ప్రతి కుటుంబం నుంచి ప్రతి తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకోవాల్సిన ఈ టైంలో ఇంత దుర్మార్గానికి ఇంత కర్కష్టానికి నువ్వు పాల్పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా మేము కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే ఇంత వృద్ధాపనలు ఉన్న ఈ పెద్ద మనుషుల్ని చాలా గౌరవంగా ఊర్లో ఎవ్వరు అడిగినా కూడా చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది ఇట్లాంటి వాళ్ళ పైన ఒక మనకు హైకోర్టు నుంచి ఈ నోటీస్ రాగానే వాళ్ళ గుండెలో భయం జొరబడి అసలు ఏంది ఈ ఈ నోటీసు రావడం వల్ల వాళ్ళు చనిపోవాలనుకున్నారు అసలు ఆత్మహత్య ప్రయత్నం చే చేయడం జరిగింది అట్లాంటి ప్రయత్నాలు ఉన్న ఉన్నటువంటి ఈ కుటుంబానికి కన్న తల్లిదండ్రులకు నువ్వు ఇచ్చే ఇదా ఇట్లాంటి నోటీసులు నువ్వు పంపడం కరెక్టా ఒకసారి ఆలోచన చేయి రెడ్డి గారు ఇలాంటి నోటీసులు మాని మీ కుటుంబాన్ని నీ తల్లిదండ్రుల్ని నువ్వే ప్రేమగా చూసుకొని నువ్వు వచ్చినా పోయినా నీ ఎప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు కావచ్చు ఈ భూమి కావచ్చు వాళ్ళ ఆస్తి పాస్తులు ఏవి ఉన్నా మీ ఇద్దరు గుడుకులకే చెందుతాయని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు కెమెరామ్యాన్ గిరితో మీ శంకర్ పిల్లలు ఆగవైతే వాటి వానికి అర్థం తెలుస్తలేదు నేను ఏం చేయడానికి